హలో అండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న కార్తీక్ మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అప్పుడే ఎందుకు ఇలా నా కారుకు అడ్డంగా వచ్చావని కార్తీక్ అడిగితే, నువ్వు నాకు కావాలి బావా, అది ఎలా చెప్పాలో తెలియక ఇలా వెంట పడుతున్నాను అని జ్యోత్స్న అంటే ఆ మాటకి కార్తీక్ షాక్ అవుతాడు. నువ్వు కావాలనుకునేది ఇప్పుడు ఇంకొకరికి సొంతం అయింది, ఇప్పుడు నువ్వు అలా కోరుకోవడం తప్పు కదా అని కార్తీక్ అంటే, పిల్ల కోసం తల్లి మెడలో తాళి కట్టిన నువ్వు దాన్ని పెళ్ళి అనుకుంటున్నావేమో, నేను అలా అనుకోవట్లేదు అని జ్యోత్స్న అంటే, అప్పుడే కార్తీక్, హలో జ్యోత్స్న, ఇప్పటి వరకు ఎవరికి చెప్పను ఒక రహస్యం చెప్పనా, నేను శౌర్య కోసం దీప మెడలో తాళి కట్టలేదు, నాకు దీప అంటే ఇష్టం కాబట్టే తన మెడలో తాళి కట్టాను అనేసరికి మైండ్ బ్లాక్ అయిపోతుంది జ్యోత్స్నకి. ఏంటి బావా ఏమన్నావు, అబద్ధం చెప్తున్నావు కదా అని జ్యోత్స్న అడిగితే, నేను నీకు అబద్ధం చెప్పలేదు జ్యోత్స్న, నేను చెప్పింది నిజమే, నువ్వు ఇప్పటికైనా కళ్ళు తెరిచి నన్ను మర్చిపోతే బాగుంటుంది, గుడ్ బై అని చెప్పి కార్తీక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కార్తీక్ ఇచ్చిన షాక్కి తేరుకోలేకపోతుంది జ్యోత్స్న. వెంటనే అక్కడి నుండి ఇంటికొచ్చి సరాసరి తన గదిలోకి వెళ్ళి గదిలో ఉన్న వస్తువులన్నింటినీ కూడా విసిరి పడేస్తూ ఉంటుంది. ఇంతలోనే పారిజాతం వచ్చి జ్యోత్స్న ఆవేశాన్ని చూస్తుంది. ఇదింత ఆవేశపడుతుందంటే ఖచ్చితంగా ఏదో జరిగింది అనుకుని వెంటనే పారిజాతం వచ్చి, ఏంటి మనవరాలా ఎందుకింతలా మండిపడుతున్నావు, ఏం జరిగింది అసలు, మళ్ళీ ఆ దీప ఏమైనా అందా, చెప్పు, దాని సంగతి తెలుస్తాను అని అంటుంది పారిజాతం. వెంటనే జ్యోత్స్న పారిజాతం గొంతు పట్టుకొని, గ్రానీ, నా ఈ ఆవేశానికి కారణం దీప కాదు బావనే, అసలు ఏం జరిగిందో తెలుసా, ఆ విషయం చెప్పడానికే నాకు ఛ ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అనుకోలేదు అని అంటుంది జ్యోత్స్న. ముందు ఏమైందో చెప్పకుండా ఎందుకలా మండిపడుతున్నావు అని పారిజాతం అడిగితే, అప్పుడే జ్యోత్స్న కార్తీక్ తనతో అన్న మాట గురించి చెప్తుంది. దాంతో షాక్ అవుతుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న, అంటే ఏంటి, నేను తన మనసులో లేనని తనే నాకు క్లియర్గా చెప్తున్నాడన్నమాట అని అంటే, అప్పుడే పారిజాతం తన మనసులో, ఇది నాకు ఎప్పుడో తెలుసు, కానీ నీకు చెప్తే బాధపడతావని ఇప్పటిదాకా చాలా రోజుల వరకు దాచాను అని అనుకుంటూ ముందు దీన్ని ఎలాగోలా డైవర్ట్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది పారిజాతం. ఇంతలోనే జ్యోత్స్న, చూడు గ్రాని, ఇప్పుడు చూడు నేనేం చేస్తానో అలా చూస్తూ ఉండు, బావ మనసులో నేను లేను అని నాతో చెప్పినంత మాత్రాన నేను తనను వదిలేస్తానా, తనకు నేనంటే ఇష్టం లేకపోయినా నాకు తనంటే ఇష్టం, అలాంటప్పుడు వదిలిపెట్టే సమస్యే లేదు అని అంటే, అప్పుడే పారిజాతం, ఇప్పుడు ఏం చేస్తావే, కార్తీక్ దీపని పెళ్లి చేసుకున్నాడు కదా అని అంటే, పెళ్లి మాత్రమే చేసుకున్నాడు కానీ తన భార్యని మాత్రం నేనే, నువ్వు అలా చూస్తూ ఉండు నేనేం చేస్తాను, ఇప్పుడు రెస్టారెంట్కి సీఈఓని కూడా అయ్యాను కాబట్టి రెస్టారెంట్ వర్క్స్ని అడ్డం పెట్టుకొని ఎలా అయినా బావతో ఎక్కువ టైం స్పెండ్ చేసి దీప బావల్ని ఇద్దరిని దగ్గర కాకుండా చేస్తాను, ఆ తర్వాత అవకాశం చూసి బావని నా సొంతం చేసుకుంటాను. ఇంతలోనే దీపని అడ్డం తప్పించి బావని నా సొంతం చేసుకోవడం ఖాయం గ్రాని. ఇందులో ఎలాంటి మార్పు లేదు. నిన్నటి వరకు అంటే బావకి ఎలా దగ్గరవ్వాలా అని చాలా ఆలోచించాను. కానీ ఇప్పుడు తాతయ్యే నన్ను తీసుకువెళ్ళి సీఈఓ స్థానంలో కూర్చోబెట్టాడు కాబట్టి కంపెనీ వ్యవహారాల దృష్ట్యా అయినా బావకు నిన్ను దగ్గరగా ఉంటాను. అప్పుడు నా పని మరింత సులువవుతుంది కదా గ్రానీ. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఛాన్స్ని మిస్ చేసుకునే సమస్యే లేదు అని అంటుంది జ్యోత్స్న. అప్పుడే జ్యోత్స్న అంటూ శివనారాయణ అక్కడికొస్తారు. శివనారాయణని చూడగానే జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఏంటి ముసలాడు మా మాటలు వినేశాడా ఏంటి అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది పారిజాతం. ఇంతలోనే శివనారాయణ అక్కడికి వచ్చి, ఏంటి జ్యోత్స్న నువ్వు చేసేది? పనిలో పడితే జరిగిందంతా మర్చిపోయే అవకాశం ఉందని నిన్ను సీఈఓని చేస్తే నువ్వు మళ్ళీ ఆ కార్తీక్కి దగ్గర అవ్వాలని చూస్తున్నావు. అయినా నీ ఆలోచనలేంటి ఇలా ఉన్నాయి? వద్దు, తక్షణమే నేను నా నిర్ణయం మార్చుకుంటాను. నిన్ను ఇప్పుడే సీఈఓ స్థానం నుంచి తొలగిస్తున్నాను అని చెప్తాడు శివనారాయణ. దాంతో షాక్ అవుతారు జ్యోత్స్న పారిజాతం. అయ్యో తాతయ్య అది కాదు అని చెప్తూ ఉన్నా తన మాట అయితే ఎంత మాత్రం వినరు. ఇక చాలా కోపంగా శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తన ప్లాన్ రివర్స్ అయినందుకు చాలా మండిపడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. Thanks for watching.